డాడీకి వందనాలు. మరి నేను 2010 నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఎన్నో మేలు చేశాడు దేవుడు మరి మా పట్ల, మా కుటుంబం పట్ల. మరి ఈ ఇయర్లో చేసిన గొప్ప మిరాకిల్ ఏంటంటే, మరి డాడీ నేను వస్తున్న సమయంలో మార్చి ఏప్రిల్ టైంలో ఒక మెసేజ్ చెప్తున్నాడు. ఆ మెసేజ్ ఏంటంటే, నెక్స్ట్ లెవెల్కి నువ్వు ఎందుకు వెళ్ళకూడదు అని వచ్చింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుండొచ్చు. నేను నా ఫీల్డ్ ఏంటంటే అది ఫర్నిషింగ్ ఫీల్డ్. నేను యాజ్ ఏ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. అయితే నెక్స్ట్ లెవెల్కి ఎందుకు వెళ్ళకూడదు అనేది నాకు మనసులో తట్టిపోయింది. తట్టగానే 1 మంత్ చూశాను. 1 మంత్ చూసినా కానీ కూడా అసలు ఆ మెసేజ్ వెళ్ళట్లేదు. డాడీ 1 వీక్ కాదు, మరి ఆ నెక్స్ట్ వీక్ 3 వీక్స్ చెప్పాడు. అలా నెక్స్ట్ లెవెల్స్ ఎవరెవరికి మనం ఒకటి జాబ్లోనే ఉండి మనం గ్రోతింగ్ అనేది ఉండాలి మనకు అని చెప్పిండు. అది చెప్పినప్పుడు మరి నేను కూడా ఆలోచించిన, మరి నెక్స్ట్ అసలు నేను ఏ డిసిషన్ తీసుకోకుండా ఇంట్లో ఎవరికి కూడా చెప్పకుండా నేను మా ప్రొపరేటర్కి చెప్పేశాను, నేను రావట్లేదు నెక్స్ట్ మంత్ నుంచి అని చెప్పాను. ఎందుకు ఏమైంది అని అన్నారు. అంటే లేదు లేదు నేను రావట్లేదు అని చెప్పేశాను. తర్వాత నాకు వచ్చే అమౌంట్ కానీ ఏది కానీ నేను తీసుకోలేదు, నేను వచ్చేసాను. వచ్చేసిన తర్వాత 1 వీక్ 10 డేస్ అవుతుంది. అంటే నా దగ్గర ఉన్న కస్టమర్స్, నేను ఆన్లైన్లో నాకు కొంచెం వేరే కస్టమర్స్ ఉండే వాళ్ళతో అప్రోచ్ అవుతున్నా, వచ్చేస్తున్నాయి ఆర్డర్స్ వస్తున్నాయి, చేస్తున్నాను. తర్వాత సడన్గా ఒక 10 డేస్కి మళ్ళీ స్టాప్ అయిపోయినాయి కస్టమర్స్ అన్నీ. అరే నేను ఏమైనా తప్పు డిసిషన్ తీసుకున్నా అని అనుకున్నాను. అనుకున్న తర్వాత లేదు లేదు డాడీ చెప్పిందంటే అది అవుతుంది కంపల్సరీ, నెక్స్ట్ గ్రోత్కి వెళ్ళాలంటే కంపల్సరీ నేను కూడా ఒక స్టెప్ తీసుకోవాలనుకుని మళ్ళీ ఇమీడియట్లీ వచ్చాను. తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చి డాడీతోని నేను ఒక 3 నేమ్స్ సెలెక్షన్ చేసుకున్నాను నాకు సంబంధించిన ఫర్నిషింగ్ ఫీల్డ్కి. డాడీ నేను ఇవి సెలెక్షన్ చేసుకున్నాను, మీ దీంట్లో ఏదైనా నేను సెలెక్షన్ చేసి చెప్తే దాన్ని బట్టి నేను ఆ నేమ్ నేను నా ఫర్నిషింగ్ దానికి పెట్టుకుంటాను, పేరు పెట్టుకుంటానని చెప్పాను. అయితే ఒక పేరు పెట్టారు మీరు. అప్పుడు పెట్టగానే నేను ఆ రోజు నుంచి మళ్ళీ తర్వాత నాకు కస్టమర్స్ రావడం స్టార్ట్ అయింది. తర్వాత మళ్ళీ మా స్టోర్ నుంచి నాకు పిలుపు వస్తున్నది, లేదు లేదు నువ్వు ఒకసారి వచ్చి నువ్వు మాట్లాడు, నువ్వు శాలరీ అయితే ఇంక్రీజ్ చేస్తానన్నారు. శాలరీ నీకు ఎంత అంటే అంత ఇస్తాను, 40, అప్పుడు నాకు 20+ ఇన్సెంటివ్స్ వచ్చి 40 వరకు వచ్చేది, నీకు 40 కాదు 80 ఇస్తాను, నువ్వు వచ్చేసి ఒకసారి నువ్వు వచ్చి మాతో మాట్లాడు, కూర్చుందాం, కూర్చొని మాట్లాడుకుందాం, ఏంటి నీ ప్రాబ్లం చేస్తానంటే లేదు లేదు నేను రాను అంటే అక్కడికి వెళ్తే నేను మళ్ళీ వాళ్ళు ఏదో విధంగా నన్ను చేసేసి చేస్తారని నేను వెళ్ళలేదు. ఇక ఆ డబ్బులు కూడా అట్నే వదిలేశాను. తర్వాత ఇక డాడీ ఇచ్చిన పేరుతోనే జిఎస్టీకి అప్లై చేశాను. జిఎస్టీకి అప్లై చేశాను. అంతలోపు నేను ఫ్రీలాన్సింగ్గా చేస్తూనే ఉన్నాను, వర్క్ చేస్తూనే ఉన్నాను. ఎక్కడ కూడా మరి మార్చ్ ఏప్రిల్లో స్టార్ట్ అయింది నా ఈ జర్నీ. అక్కడి నుంచి కూడా ఏ రోజు కూడా నన్ను ఇంట్లో ఖాళీ అయితే కూర్చోబెట్టలేదు. మరి ప్రతిరోజు ఏదో ఒక ఆర్డర్ వస్తూనే ఉండేది, ఏదో ఒక పనిలో వస్తేది, ఏదో నాకు ఒక్క కొంచెం చిన్న లోటు కూడా నాకు ఎప్పుడు కూడా ఇప్పటి వరకు ఏ లోటు కూడా చేయలేదు. మరి జిఎస్టీ టైంలో నాకు నా ఫ్రెండ్స్ ఏమన్నా అంటే నేను స్టోర్ ఉంటేనే ఇస్తాను నీకు, నువ్వు నీ ఇంటిని ఆఫీస్ లాగా చూపించాను, నేను ఉంటున్న దాన్ని ఆఫీస్ చూపిస్తే ఇవ్వరని అన్నారు.
అయితే నేను అప్లై అయితే చేశాను. 3 డేస్ తర్వాత జిఎస్టీ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. వాళ్ళు సిటీఓ అన్నట, అతను పెద్ద అతను కాల్ చేసి నేను మీ ఇంటిని మీ స్టోర్ని విజిట్ చేయాలనుకుంటున్నాను, ఎక్కడ అంటే ఇక్కడ సార్ అని చెప్పాను. నీకు అప్లై, నీకు అప్రూవల్ చేస్తాను, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది, నువ్వు చేసేసి నువ్వు ఇది అంతా అయిపోయిన తర్వాత నీకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత నేను పెట్టుకో అని చెప్పాడు. మరి నాకు జీవితంలో ఈ చేసిన ఈ గొప్ప, ఈ సంవత్సరంలో అంటే ఇది గొప్ప మిరాకిల్. నేను ఎక్కడో 20,000 40,000 చేసేది, నేను ఈరోజు ఒక క్లయింట్ను నేను ఒక క్లయింట్తో కూర్చున్నానంటే 1 lakh ఒక క్లయింట్, 1.5 lakh compulsory 1.5 lakh చేస్తారు.
ఇప్పుడు నెలకి ఎంత ఇన్కమ్ ఎంత పెరిగింది?
అలాంటి ఇన్కమ్ వచ్చేసి ఇప్పుడు డాడీ ఒక్కొక్క కస్టమర్ అంటే ఒక్కొక్క కస్టమర్ ఒక మంత్లీ ఒక 3 కస్టమర్ వచ్చారనుకోండి, దాంట్లో రఫ్లీ అయినా కానీ ఒక 1.5 lakh అట్లా వస్తుంది డాడీ.
20,000 ఎక్కడికి నెక్స్ట్ లెవెల్.
నెక్స్ట్ అంటే 3 టైమ్స్ 4 టైమ్స్ పెంచాడు.
మరి స్టోర్ ఎప్పుడు పెడతాను? స్టోర్ ఎప్పుడు?
అది ఏంటంటే మీరు ఇచ్చిన దాన్ని బట్టి నేను అనుకుంటున్నాను.
24లో store opening.
Thank you daddy.
ఓకేనా? ఓ గాడ్ బ్లెస్.
Okay, thank you.
దేవుడు దీవించును గాక.